హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఎనిమిది శాఖల పోస్టులకు పరీక్షల తేదీలు ఖరారు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎనిమిది విభాగాల పోస్టులకు పరీక్షల తేదీలు ప్రకటించింది. ఎనిమిది విభాగాల పోస్టులకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులందరికీ కామన్గా ఉండే జనరల్ స్టడీస్, మెంటల్ ఎబిలిటీ పేపర్ను ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీన ఉదయం తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల వరకు నిర్వహించనున్నది. సబ్జెక్ట్ పేపర్ పరీక్షలను వివిధ తేదీల్లో నిర్వహించనున్నది. ఇందుకు సంబంధించిన షెడ్యూల్ను APPSC కార్యదర్శి ఐ నరసింహమూర్తి శుక్రవారం ప్రకటన విడుదల చేశారు. మొదటి సెషన్ ఎఫ్ఎన్లో నిర్వహించే పరీక్షలను ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు, రెండో సెషన్ ఏఎన్లో నిర్వహించే పరీక్షను మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు నిర్వహిస్తారు. రాష్ట్రంలో విశాఖపట్నం, కృష్ణా, చిత్తూరు, అనంతపురం జిల్లాలలో మాత్రమే పరీక్షా కేంద్రాలు ఉంటాయని పేర్కొన్నారు. ఇక పోస్టుల పేర్లు, తేదీలు, సబ్జెక్టుల పేరుకు సంబంధించిన వివరాలు చూసుకుంటే Assistant Director Town and Country Planning paper two paper two April ఇరవై ఎనిమిది ఏఎన్, పేపర్ త్రీ ఏప్రిల్ ఇరవై తొమ్మిది ఎఫ్ఎన్, వైద్య ఆరోగ్య లైబ్రేరియన్ పేపర్ టూ ఏప్రిల్ ఇరవై ఏడు F N, Assistant Tribal Officer April ముప్పై paper two F N, paper three A N, Assistant Director వికలాంగ వయోవృద్ధులు transgender paper two April ఇరవై ఏడు A N, Ground Water Service Assistant Chemist paper two April ఇరవై ఎనిమిది A N, paper three April ఇరవై తొమ్మిది F N, Assistant Electric Inspector paper two April ఇరవై తొమ్మిది A N, Assistant Statistical Officer Economics and Statistical Service paper two April ఇరవై తొమ్మిది A N, Fisheries Development Officer April ముప్పై paper two F N, paper three A N. Next news, త్వరలోనే ఎనిమిది వేల ఖాళీల భర్తీ. ఆరోగ్య శాఖలో ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది ఏడు శాతం సిబ్బంది కొరత, మంత్రి సత్యకుమార్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే వైద్య ఆరోగ్య శాఖలో సేవలను మరింత మెరుగుపరిచేందుకు త్వరలోనే ఏడు నుంచి ఎనిమిది వేల పోస్టుల భర్తీకి చేయాలని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అధికారులను ఆదేశించారు. దీనికోసం ప్రాధాన్యతల ఆధారంగా వెంటనే కార్యాచరణ ప్రణాళిక రూపొందించాలని చెప్పారు. వైద్య ఆరోగ్య శాఖపై శుక్రవారం సచివాలయంలో మంత్రి సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆరోగ్య శాఖలో ప్రధాన విభాగంలో లక్షా ఒక వెయ్యి నూట ఇరవై ఐదు పోస్టులు ఉంటే వాటిలో ఇరవై ఆరు వేల రెండు వందల అరవై మూడు ఖాళీలు ఉన్నాయని మంత్రి తెలిపారు. సిబ్బంది కొరత ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది ఏడు శాతం ఉన్నప్పటికీ దీన్ని జీరో వేకెన్సీ అంటూ గత ప్రభుత్వంలో ప్రచారం చేశారని విమర్శించారు. సమీక్షలో ఉన్నతాధికారులు ఎన్డి కృష్ణబాబు, వాకాటి కరుణ, ఏ సిరి, పద్మావతి, నరసింహం పాల్గొన్నారు. నెక్స్ట్ న్యూస్, ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు, ఉపాధి కల్పన ఉపసంఘం చైర్మన్ లోకేష్, తొలిసారి సమావేశమైన కమిటీ. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, రాష్ట్రంలో రానున్న ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనే ధ్యేయమని విద్య, IT, electronic శాఖ మంత్రి, ఉపాధి కల్పన మంత్రివర్గ ఉపసంఘం చైర్మన్ నారా లోకేష్ అన్నారు. ఉద్యోగాల కల్పనపై ఏర్పాటు చేసిన మంత్రుల ఉపసంఘం తొలి సమావేశం ఉండవల్లిలోని లోకేష్ నివాసంలో శుక్రవారం జరిగింది. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ సమన్వయ లోపం లేకుండా లక్ష్య సాధనకు అధికారులు కలిసికట్టుగా పనిచేయాలని ఆయన అన్నారు. ప్రభుత్వ, ప్రైవేట్ రంగాలలో ఈ ఉద్యోగాలు కల్పించాలని చెప్పారు. ప్రభుత్వ శాఖల మధ్య సమన్వయం లోపం లేకుండా చూడాలని ఆదేశించారు. పెట్టుబడులు, ఉద్యోగాల కల్పనను ట్రాక్ చేయాల్సిన అవసరం ఉందన్నారు. గత ఐదేళ్లలో చెప్పుకునే స్థాయిలో పెట్టుబడులు రాలేదన్నారు. పెట్టుబడులు తీసుకురావడానికి చాలా సమయం పడుతుందని చెప్పారు. గత ప్రభుత్వ హయాంలో పీపీఎల్ను రద్దు చేసి పలు పరిశ్రమలను పొరుగు రాష్ట్రాలకు తరిమేశారని విమర్శించారు. పెట్టుబడులు, ఉద్యోగాల కల్పనపై వివిధ శాఖలు ప్రత్యేక దృష్టి సారించాలని ఆదేశించారు. పెట్టుబడిదారులకు అవసరమైన అనుమతులు, భూ కేటాయింపులు త్వరితగతిన మంజూరయ్యేలా చూడాలని చెప్పారు. అందరం కలిసికట్టుగా పనిచేసి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నిలపాలని అన్నారు. సంక్షేమం, అభివృద్ధి సమపాలనలో జరగాలని, ఉద్యోగాలు కల్పిస్తేనే జీతాలు ఇచ్చే పరిస్థితి అని తెలిపారు. నెలకు నాలుగు వేల కోట్ల లోటుతో రాష్ట్రం నడుస్తుందని వెల్లడించారు. కూటమి పాలనలో రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయని, పెట్టుబడులు పెట్టేందుకు పరిశ్రమవేత్తలు ముందుకు వస్తున్నారని చెప్పారు. మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ ఉద్యోగ, ఉపాధి కల్పనపై కూటమి ప్రభుత్వం ఎక్కువ దృష్టి పెట్టిందన్నారు. పర్యాటక రంగంలో విస్తృత అవకాశాలు ఉన్నాయని చెప్పారు. లక్ష్య సాధనకు తమ వంతు బాధ్యత వహిస్తామని, శాఖల మధ్య సమన్వయ లోపం ఉండకూడదన్నారు. కార్మిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఏ వాణిప్రసాద్, విద్య, పరిశ్రమ, పర్యాటక, కార్మిక శాఖల కార్యదర్శులు కోనా శశిధర్, యువరాజ్, వినయ్, చందు, గంగాధర్, చంద్రుడు, జెన్కో, పర్యాటక, స్కిల్ డెవలప్మెంట్ ఎండీలు కేవీఎల్ చక్రధర్ బాబు, అమ్రపాలి, గణేష్, వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు తదితరులు పాల్గొన్నారు. That's it for this video friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.